Association of Surgicals of India ఆధ్వర్యంలో ఒంగోలు రెడ్ క్రాస్లో నేడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో doctor P S M Prasad, doctor Nitin, doctor Murali, doctor Ranganath, doctor Jacob, blood bank medical officer doctor Krishna, A P M S R U president Chiranjeevi, secretary Krishnamohan పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరాన్ని జనార్దన్, సుధాకర్, అశోక్ ఆర్గనైజ్ చేశారు.
Of A S I, we thank all the volunteers who come and donated blood generously for this day. We also thank the, the blood bank members and the workers for helping us so much and collecting all the blood and storing it. We pray it will be used usefully for everybody in our, our district. We hope more people in our district will come and donate more blood. We will have no scarcity of blood in our district.
A S I Ongole chapter తరపున voluntary voluntary blood blood donation camp organize చేసినందుకు డాక్టర్ పిఎస్ఎం ప్రసాద్ గారికి, డాక్టర్ రంగనాథ్ గారికి, డాక్టర్ జాకబ్ జక్రే గారికి, మిగతా ఆ అసోసియేషన్ సభ్యులందరికీ రెడ్ క్రాస్ ఒంగోలు తరపున శుభ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రంగనాథ్ బాబు అండి, A S I Ongole branch మెంబర్ని. ఇక్కడ బ్లడ్ ఇవ్వడానికి ఇచ్చేసిన అందరికి వాలంటీర్స్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు వచ్చి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి బ్లడ్ ఇస్తున్నందుకు thanks. ఇక్కడ నాకు తెలిసి చాలామంది రెండు సార్లు మూడు సార్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా మీరు బ్లడ్ ఇవ్వడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కొంచెం పెరిఫరీలో ఉండే వాళ్ళకి ఈ బ్లడ్ చాలా ఎమర్జెన్సీస్లో చాలా ఉపయోగపడుతుంది. సో మీరు ఇంకా మంది ఇంకో మందిని మోటివేట్ చేసి బ్లడ్ డొనేట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా మనకి ఇక్కడ Red Cross Society blood bank గురించి చెప్పాలండి. వాళ్ళు ఎప్పుడు ఏమి లేనప్పటి నుంచి రిసోర్సెస్ నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా they are fighting hard and they are doing a very good job and really congratulate them and appreciate them. వాళ్ళు మనం చెప్పడం ఆలస్యం, they are very ready to initiate all this thing within a span of half day. ఒక ఒక రోజు ఒక గంట ఒక రెండు గంటల టైం ఇచ్చినా కూడా they are always ready to with cooperate with us and I sincerely thank them for giving us this opportunity. Thank.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds Golden Bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.